హాయ్ అందరికీ, welcome back to my channel sravs world. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఈరోజు వీడియో ఏంటంటే పోలీ పాడ్యమి రోజున ఎన్ని ఒత్తులను నదిలో వదలాలి, అలాగే పోలీ పాడ్యమి కథ గురించి కూడా తెలుసుకుందాము. ఇంకా పాడ్యమి మీద అయితే ఏ తారీఖున వచ్చిందో దాని గురించి కూడా తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కార్తీక అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమి నాడు పోలీ పాడ్యమిగా జరుపుకుంటాము. ఈ రోజుతోనే మనకు మార్గశిర మాసం కూడా మొదలవుతుంది. అయితే మార్గశిర మాసం మొదటి రోజు పాడ్యమి నాడు ఆవునేయి దీపాలను అరటి డిప్పలలో ఉంచి నదుల వద్ద కానీ తులసి కోట దగ్గర కానీ నీటిలో దీపాలను వదులుతూ ఉంటాము. ఈ పద్ధతిని పోలీని స్వర్గానికి పంపించడం అని చెప్తూ ఉంటాము. అసలు పోలీ పాడ్యమి అంటే ఏమిటంటే కార్తీక పురాణ పుస్తకంలో పోలీ స్వర్గం కథ ఉంటుంది. ఆ ప్రకారంగా పోలీ తల్లి ఈ పోలీ పాడ్యమి రోజున స్వర్గానికి వెళ్ళిందని అంటారు. అందుకే పోలీ పాడ్యమి అంటారు. ఈ రోజున పోలీ తల్లికి పూజ చేసి నదిలో దీపాలు వదలడం వలన ఈ కార్తీక మాసం నెల రోజులు పూజ చేసిన ఫలితం దక్కుతుందని అంటారు. అలాగే కార్తీక మాసంలో 365 ఒత్తుల దీపాలను వెలిగించడం వలన సంవత్సరం అంతా పూజ చేసిన ఫలితం దక్కుతుందని అంటారు. అందుకే నదిలో దీపాలు వదులుతూ ఉంటారు. కార్తీక మాసంలో ఏ కారణం చేత అయినా పూజ చేయడం కుదరని వారు ఈ రోజు అనగా పోలీ పాడ్యమి రోజున 365 ఒత్తును వెలిగించవచ్చు. ఇప్పుడు ఈ 2024వ సంవత్సరం పోలీ పాడ్యమి ఏ తేదీన వచ్చింది, దీపాలు ఏ సమయంలో వదలాలి అనే విషయం గురించి అయితే తెలుసుకుందాము. ఇప్పుడు పాడ్యమి విధి అయితే 2024వ సంవత్సరం డిసెంబర్ 1వ తారీఖు ఆదివారం ఉదయం 11:03 నుండి డిసెంబర్ 2వ తారీఖు సోమవారం పగలు 12 గంటల వరకు ఉంది. కాబట్టి 2024వ సంవత్సరంలో పోలీ పాడ్యమి డిసెంబర్ 2వ తారీఖు సోమవారం రోజున జరుపుకోవాల్సి ఉంటుంది. నదిలో దీపాలను ఏ సమయంలో వదలాలి అంటే డిసెంబర్ 2వ తారీఖు సోమవారం ఉదయం 6:20 లోపు దీపాలను అయితే వదులుకోవాలి. ఎప్పుడు కూడా సూర్యోదయం అవ్వకముందే ఈ పోలీ పాడ్యమి పూజను అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. పోలీ పాడ్యమి పూజ ఇంటి దగ్గర కంటే నది వద్ద చేస్తే చాలా మంచిది. కుదరని వారు ఇంటి వద్దే తులసికోట దగ్గర వదులుకోవచ్చు. ఈ పోలీ పాడ్యమి రోజున ఎన్ని ఒత్తులను అరటిడిప్పలలో పెట్టి దీపాలుగా వదలాలి అంటే కొంతమంది అయితే 31 ఒత్తులను ముందు రోజే నూనెలో కానీ నెయ్యితో కానీ నానబెట్టి అరటిడిప్పలో పెట్టి వదులుతారు. అలానే 365 ఒత్తులను అయితే కొబ్బరి చిప్పల్లో పెట్టి వదులుతారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఒత్తులు వేసి వదులుతారు. 31 ఒత్తులను ఎందుకు వదులుతారంటే కార్తీక మాసం నెల రోజులు నెల రోజుల పూజ ఫలితం కోసం ఈ 31 ఒత్తులను వదులుతూ ఉంటారు. కొంతమంది అయితే 33 ఒత్తులను వదులుతూ ఉంటారు. 31 ఒత్తులు నెల రోజుల పూజ సంకేతం కోసం, ఇంకా 2 ఒత్తులు అయితే వినాయకుడి కోసం అని 33 ఒత్తులను వదులుతూ ఉంటారు. మరి కొంతమంది అయితే 31 ఒత్తులను నెల రోజుల పూజ ఫలితం కోసం, మిగిలిన 2 ఒత్తులు నిత్య దీపారాధనకు లెక్క వేసుకుని 33 ఒత్తులను అయితే వదులుతూ ఉంటారు. కొంతమంది అయితే 35 ఒత్తులను కూడా వదులుతారు. నెల రోజుల పూజా ఫలితం కోసం 31 ఒత్తులను, 2 ఒత్తులు వినాయకుడికి, ఇంకో 2 ఒత్తులు గంగాదేవి కోసం, ఇలా 35 ఒత్తులను వదులుతూ ఉంటారు. మీ ఇంటి ఆచారాలను బట్టి మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా చేస్తారో అలా చేయండి. అయితే 33 ఒత్తులను వదలడమే శ్రేష్టం కాబట్టి 33 ఒత్తులను వదలడానికి అయితే ట్రై చేయండి. ఈ రోజున ఉపవాసం ఏమీ ఉండక్కర్లేదు. ముందుగా కార్తీక దామోదరుణ్ణి, వినాయకుడిని పూజించాలి. పూజ పూర్తయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ఒత్తులు వదలాలి. ఇప్పుడు పోలీ స్వర్గం కథ గురించి అయితే తెలుసుకుందాము. కార్తీక పురాణంలో ఒక కథ ఉంది. పూర్వం ఒక గ్రామంలో ఒక కుటుంబంలో ఒక అత్తగారికి 5 కోడళ్ళు ఉండేవారు. వారిలో చిన్న కోడలే పోలి. ఆమెకు దైవభక్తి ఎక్కువ. కానీ ఆ దైవభక్తి ఆమెకు శాపంగా మారింది. అత్తగారి ఆగ్రహానికి కారణమైంది. చిన్న కోడలు భక్తిని చూసి ఓర్వలేని అత్త తనకన్నా భక్తురాలు ఉండకూడదని భావించి అందుకే పోలీని ఏ పూజలు, నోములు, వ్రతాలు చేయనిచ్చేది కాదు. తనని అనుసరించే మిగిలిన కోడళ్లతో అన్ని పూజలను చేయించేది. కార్తీక మాసం రానే వచ్చింది. నెల రోజులు ఇంటి పనులన్నీ చిన్న కోడలికి అప్పగించి మిగిలిన కోడళ్ళని తీసుకుని నదీ తీరానికి వెళ్ళి స్నానం ఆచరించి దీపాలు వెలిగించి వచ్చేది అత్తగారు. అసలు నిరాశ చెందని పోలి ఇంటి దగ్గరే పెరట్లో ఉన్న పత్తిని వత్తి చేసి వెన్నని రాసి వెలిగించేది. నదికి వెళ్ళి వచ్చే వాళ్లకు ఆ దీపం కనిపించకుండా బుట్ట బోర్లించేది. ఇలా కార్తీక మాసం మొత్తం నెల రోజులు దీపం వెలిగించింది. కార్తీక అమావాస్య తర్వాత పాడ్యమి రోజు కూడా ఎప్పటిలా ఇంటి పనులన్నీ పూర్తి చేసుకుని దీపం పెట్టింది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా భక్తి తప్పని పోలీని చూసి దేవతలు దిగివచ్చారు. ఆమెను ప్రాణాలతోనే స్వర్గానికి తీసుకుని వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఈలోపు నదికి వెళ్ళొచ్చిన అత్తాకోడళ్లు పుష్పక విమానాన్ని చూసి ఆశ్చర్యపోయారు. తమ భక్తిని చూసి వచ్చిందనుకున్నారు. కానీ దేవతలు పోలిని తీసుకుని వెళ్లేందుకు సిద్ధమయ్యారు. తాము కూడా వెళ్లాలన్న పట్టుదలతో పోలి కాళ్ళు పట్టుకుని వేలాడారు. అయినప్పటికీ ఎలాంటి ఫలితం లేకపోయింది. స్వర్గానికి వచ్చేంత కల్మషం లేని భక్తి పోలికి మాత్రమే ఉందని చెప్పారు దేవతలు. కార్తీక మాసం అమావాస్య మర్నాడు వచ్చే పాడ్యమి రోజున దీపం వెలిగించి నీటిలో వదిలి ఈ కథ చెప్పుకుంటే ఆమెలా స్వర్గానికి చేరుకుంటారని విశ్వాసం. ఈ నెల రోజులు ఎలాంటి నియమాలు పాటించకపోయినా పోలీ పాడ్యమి రోజున 31 ఒత్తులను వెలిగించి ఇలా పూజ చేసుకుంటే నెల రోజులు దీపారాధన చేసుకున్న ఫలితం లభిస్తుంది. ఇప్పుడు అక్షంతలు తలపై చల్లుకుని ఆ దామోదరుణ్ణి, పోలీ తల్లిని, గంగమ్మని ప్రార్థించుకోవాలి.
ఇంకా ఇంతటితో పోలీ పాడ్యమి పూజ అయితే ముగుస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.